అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి అన్న?
నమస్తే అన్న, ఎన్ఎస్పి కాలనీ అన్న, దరిసి.
దర్శన అన్న. అన్న ఇంకొక నెల ఎలక్షన్స్ ఉన్నాయి, tdp జనసేన పొత్తు వెళ్తుంది. మరి ఈ ఎలక్షన్లో ఎవరు వస్తారు అనుకుంటున్నారన్న?
మేమైతే tdp జనసేన పొత్తులో విన్ అవుతుందని నమ్ముతున్నాం.
విన్ అవుతుందా? ఎందుకన్నా ఏ ఈ జగన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందన్న?
వరస్ట్గా ఉందన్న.
అభివృద్ధి ఎలా ఉందన్న?
ఇప్పుడు స్టూడెంట్స్కి సంబంధించి ఏదైనా ఎంప్లాయ్మెంట్ వైపు చూడాలనుకుంటే క్యాపిటలే లేకుండా చేశాడు. ఇప్పుడు ఏదైనా బీటెక్ అయిపోయిన వాళ్ళు కానీ గ్రాడ్యుయేట్స్ ఎవరైనా వెళ్ళి జాబ్ కోసం చూస్తే క్యాపిటల్ లేదు. చెన్నై, బెంగళూరు ఇటు సైడ్ చూడాల్సి వస్తుంది.
మరి మేము వేల కంపెనీలు తెచ్చాము అంటున్నారు జగన్ గారు.
ఏం తీసుకొచ్చారన్న? చంద్రబాబు నాయుడు టైంలో చేసిన కంపెనీలు తను తీసుకొచ్చిన, ఇప్పుడు మన ఒంగోలే ఉంది, పేపర్ మిల్లు ఓకే అయింది ఆల్మోస్ట్, దాన్ని క్యాన్సిల్ చేశారు. ఇలా చాలా కియా అయినా ఏ అయినా చంద్రబాబు నాయుడు టైం వచ్చాయి. కానీ already five years capital develop చేస్తూ అన్ని ప్లేసులు చంద్రబాబు నాయుడు టైంలో వచ్చాయి. దాన్ని ఆయన వ్యతిరేకించి చంద్రబాబు నాయుడుకి ఎక్కడ నేమి వెళ్తుందని చెప్పని క్యాపిటల్ లేకుండా చేసి డెవలప్మెంట్ జీరో చేసుకొని ఈరోజు యువతకి ఉపాధి లేకుండా చేసుకొచ్చాడు.
రాజధాని డెవలప్మెంట్ ఎలా ఉందన్న?
జీరో కదన్నా. ఒక్క ఇటుకు కట్టారా అని అన్నారు. మన చంద్రబాబు నాయుడు గారు చేసిన మిస్టేక్ ఏంటంటే తాత్కాలికం అనే ఒక పేరు చెప్పడం వల్ల ఆల్మోస్ట్ చాలా డెవలప్మెంట్ చేసినా అది పరిగణలోకి రాలేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక్క ఇటుక తను కట్టల వాస్తవం చెప్పాలంటే.
మరి ఇక్కడ రాజధాని రండి, నేను బిల్డింగ్ లేపా అంటున్నారు జగన్ రెడ్డి గారు.
అదే అన్న, ఏ బిల్డింగ్ కట్టాడు? కలెక్టర్కి కానీ అందరికి సంబంధించి అదే వాళ్ళందరికీ అక్కడ కానీ జాయిన్ చేయించి గవర్నమెంట్ కానీ ఫామ్ చేసుకుంటూ తనకు నచ్చినట్టు తన పరిపాలన చేసుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళిపోయేది. ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ కానీ చాలా హైక్ ఉన్నవి ఒకసారికి ఎలా పడిపోయాయి? హైదరాబాద్ ఎందుకు హైక్ వచ్చింది? కేవలం జగన్మోహన్ రెడ్డి చేసింది కదా.
ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఎలా ఉన్నాయన్న?
వరస్ట్ అన్న, వరస్ట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా దర్శి కాన్స్టిట్యున్సీ సిద్ధారావు అనే పర్సన్ ఉన్నప్పుడు రెండు వేల కోట్ల పైన తన అభివృద్ధి ప్రతి చేశాడు. బొట్లపాలెం బ్రిడ్జి కానీ, అద్దంకి దర్శి రోడ్డు కానీ, ఇలా చాలా దర్శి టౌన్లో కూడా చాలా డెవలప్మెంట్ చేశారు. ఇప్పుడు ఏం జరిగింది డెవలప్మెంట్? జీరో.
అబ్బాయ మద్యపానం నిషేధం అన్నారు కదా, మద్యపానం నిషేధం చేశారా?
ఓకేనా, దీనికైతే మనం మద్యపానం జీరో కదన్నా. ఏం చేశారన్న? ఇంకా పర్సనల్గా తను మెయింటైన్ చేసుకుంటూ గవర్నమెంట్కి ఇన్కమ్ రావాలని వరస్ట్ బ్రాండ్స్ ఇస్తూ ఈరోజు మందు తాగే వ్యక్తులకి ఆరోగ్యం పరంగా ఇంకా గుల్ల చేస్తున్నాడు వాస్తవం చెప్పాలంటే.
మరి రేట్లు రేట్లు ఎలా ఉన్నాయన్న మద్యపానం రేట్లు?
సారీ అన్న, నాకు వాటి గురించి ఐడియా లేదు, కానీ పెరిగేవని విన్నాను. వాటికి సంబంధించి రేట్లు అయితే చాలా పెరిగాయని అంటున్నారు.
మరి జగన్ రెడ్డి గారు వంద శాతంలో తొంభై తొమ్మిది శాతం మేము పూర్తి చేశాము, నాకు ఛాన్స్ ఇవ్వండి, మళ్ళీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నాకే వస్తాయి అంటున్నారు జగన్ రెడ్డి గారు.
అదే అన్న, ఇప్పుడు మీరే అడిగారు కదా మద్యపానం నిషేధం అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో. నాకు తెలిసి ఇంకా పెరిగింది, కానీ కరెంట్ షాక్ కొట్టేలా చేస్తాను, ఎక్కడో మాల్స్లో దొరికిద్ది అన్నాడు. ఈరోజు గల్లీ గల్లీకి ఎలా దొరుకుతుంది మందు అంటే జీరో పర్సెంటేగా చేసింది.
బెల్ట్ షాపులు అన్నీ తీసేసామన్నారు.
తీయలేదన్న, ఇంకా కొత్తవి పెట్టుకుంటున్నారు.
ఓకే. ఆ, అన్న ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు, తీసుకొచ్చారన్న?
లేదన్నా, తీసుకురాలాగా మన ఆంధ్రప్రదేశ్.
ఉమ్. మాట తప్పం మడం తిప్పమన్నారు.
అదే అన్న, ఢిల్లీకి వెళ్ళి ఏం చేస్తున్నారన్న?
ఉమ్.
అడిగింది లేదు కదా ఈ రోజుకి.
ఉమ్.
తన పర్సనల్ కేసుల గురించి. మన ఆంధ్ర రాష్ట్రం గంజాయి ఒకప్పుడు ఉందో లేదో తెలియదు. ఈరోజు యువత ఎంతమంది తీసుకుంటున్నారు గంజాయి?
ఉమ్.
పర్టికులర్గా మా ఏరియాలోనే దొరుకుతుంది.